మార్చి పదిహేడు యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై ఏడు వచనములు. క్రీస్తు భూలోకంలో ఉన్న సమయంలో ఆయన దీనస్థితి శరీర సంబంధి అయిన మనిషికి ఆటంకంగా నిలిచింది. యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడు కాడా? ఈయన తల్లిదండ్రులను మనమెరుగుదుము కదా? నేను పరలోకం నుండి దిగివచ్చి ఉన్నానని ఈయన ఎలాగు చెప్పుచున్నాడని మనం చదువుతాం. మన ప్రభు విజయశాలి అయిన రాజు వలె వచ్చి సిరి సంపదలు ఘనకీర్తులు తన అనుచరులపై కుమ్మరించి ఆయన వెనుక బలమైన సేనలు బారులు తీరి ఉండినట్లయితే వారు ఆయనను చేర్చుకోవడానికి ఎంతో ఇష్టపడి ఉండేవారు. అయితే ఒక నిరుపేద దీనుడు శ్రమను అనుభవించే మెస్సియా వారికి ఆక్షేపణీయంగా మారాడు. అలాంటి వాడు దేవుని వద్ద నుంచి వచ్చాడంటే నమ్మడానికి వారి గర్వం నిరాకరించింది. ఇందులో మనకు ఆశ్చర్యం కలిగించాల్సింది ఏమీ లేదు. మానవ స్వభావం అసలు రంగు బయటపడింది అంతే. అపోస్తలుల కాలంలో కూడా ఇదే పరిస్థితిని మనం చూస్తాం. సిలువ వేయబడిన క్రీస్తు యూదులకు ఆటంకముగాను, అన్యజనులకు అనగా గ్రీసు దేశస్థులకు వెర్రితనముగాను ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సువార్త ప్రకటించబడిన ప్రతి చోట సిలువ ఆక్షేపణగానే నిలిచింది. ఒక విశ్వాసి యొక్క రక్షణ ప్రస్తుత కాలానికి చెందినది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇలా అంటాడు, నిశ్చయముగా నేను మీతో చెప్పునదేమనగా, నా యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. పాపక్షమాపణ, దేవుని చేత అంగీకరించబడడం అనేవి మనం ఈ జీవితంలో సాధించలేనివి. ఎంతో కాలం పశ్చాత్తాపం, విశ్వాసం, పరిశుద్ధత కలిగి ఉంటేనే సాధించగలిగేవి. అదీను చిట్ట చివరికి దేవుని న్యాయసభలో పొందేవి తప్ప ఈ లోకంలో ఉన్నప్పుడు వాటిని తాకినట్టు మనం ఎన్నడూ నటించకూడదని ఎంతమంది ఆలోచిస్తుంటారో. అలా ఆలోచించడం శుద్ధ తప్పు. ఒక పాపి క్రీస్తునందు విశ్వాసముంచిన మరుక్షణమే అతడు నీతిమంతునిగా తీర్చబడి అంగీకరించబడతాడు. అతనిపై ఎలాంటి శిక్షావిధి లేదు. అతనికి దేవునితో సమాధానం ఏర్పడుతుంది. అది వెంటనే ఎలాంటి ఆలస్యం లేకుండానే జరుగుతుంది. ఈ విషయం అతనికి ఎంత తక్కువగా తెలిసినా అతని పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. అతనికి పరలోకంపై హక్కు ఏర్పడుతుంది. ఆ హక్కు మరణం, నరకం, సాతాను ఏకమైన తొలగించలేనిది. ఈ సత్యం ఎరిగిన వారు ధన్యులు. సువార్తలో ఉన్న శుభవార్తలో ఇదొక ముఖ్య భాగం. ధ్యానం కోసం సందేహం కంటే నిశ్చయత ఉన్న చోటనే ప్రభువునందలి నిజమైన సంతోషం ఉండగలదు.